నెల్లూరు జిల్లా విడవలూరు మండలంలో అధికారులు గ్రామసభ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 కార్యక్రమానికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. రాబోయే 2047 సంవత్సరానికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్లు పూర్తి చేసుకునే సందర్భంగా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047ని నారా చంద్రబాబు నాయుడు దీనిని ఒక విజన్ గా తీసుకున్నారు. ఆనాటికి మన దేశ ప్రగతి అభివృద్ధి పదంలో నడిచే దిశగా యువత తమ అభిప్రాయాలను బ్రోచర్లో ఇచ్చిన క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అందులో ఇచ్చిన 10 ప్రశ్నలకు తమ అభిప్రాయాన్ని తెలియజేయాలని గ్రామస్తులకు తెలియపరిచారు. ఈ సందర్భంగా అధికారులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, గ్రామస్తులు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
బయోగ్యాస్ పేడ ద్వారా గ్యాస్ ఉత్పత్తి అవుతుంది కదా, అది తెలిసిన వాళ్ళు తెలిసినట్టు పెట్టుకుంటే వాళ్ళని చూసి ఇంకొకరు పెట్టుకుంటారు అనమాట. బయట బరిలో వాళ్ళు ఆ పేడ అంతా కూడా గ్యాదర్ చేసి బయోగ్యాస్ అనేది దాని ద్వారా ఉత్పత్తి అవుతుంది. అది మీకు ఐడియా ఉంటుంది చాలా మందికి. అదే అనమాట. ఇంధనం పట్ల కూడా అవగాహన కలిగి ఉండాలి, అది డెవలప్ చేసుకోవాలి. పల్లెల్లో అయితే డెవలప్ అయితే ఆటోమేటిక్గా పట్టణాలకు కూడా అది విస్తరిస్తుంది అన్నమాట. గ్రీన్ ఇన్నోవేషన్ అనేక ప్రాంతాల్లో మొక్కలు నాటడం, మొక్కలు నాటడమే కాదు దాని పరిరక్షణ బాధ్యత కూడా తీసుకోవాలి. మొక్కలు
క్యూఆర్ కోడ్ ఉంది. ఈ క్యూఆర్ కోడ్ని వాళ్ళ మొబైల్ నుంచి స్కాన్ చేయాలి. స్కాన్ చేసినప్పుడు ఒక 10 క్వశ్చన్లు వస్తాయి దాంట్లో. ఆ 10 క్వశ్చన్లకి అంటే.
లోని 15 గ్రామ పంచాయతీల్లో అన్ని పంచాయతీలందు గ్రామ సభలు జరుగుతున్నాయి. గ్రామ సభల్లో రెండు స్పెల్లుగా చేశాము. ఉదయం 10 గంటలకి కొన్ని పంచాయతీలు, 2 గంటలకు కొన్ని పంచాయతీలు, ఈరోజు ఉదయం ఒక 7 పంచాయతీలు కొరవ విడిగా 2 నుంచి జరుగుతాయి. ఈ విజన్ ఏంటంటే స్వర్ణాంధ్ర 2047 ప్రజల దార్శిక పత్రం అనేది చంద్రబాబు నాయుడు విజన్ చేసుకుంటున్నాడు. ఇది ప్రతి గ్రామంలో ప్రతి ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చి క్యూఆర్ కోడ్ అప్లై చేసి ప్రతి ఒక్క సభ్యుడు ఆ యొక్క 10 ఆప్షన్లు ఇస్తారు. ఆ 10 ఆప్షన్లని తీసుకొని 1, 2, 3 అన్ని ఆప్షన్లో సబ్మిట్ చేసి 10 ఆప్షన్ సబ్మిట్ చేసి ఆయన యొక్క ఒపీనియన్ తీసుకొని ప్రతి ఒక్క విద్యార్థి అంటే ఇంటర్మీడియట్ నుంచి ఒక ఫార్మరు, ఒక ఫీల్డ్ అసిస్టెంట్, ఒక ఎంప్లాయ్ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు ఈ విజన్ని చెప్పుకొని సబ్మిట్ చేస్తే ప్రతి ఒక్క హౌస్ హోల్డర్ ఇంటికి పోయి ఎంప్లాయీస్ పోయి చేస్తారు. ఇది యొక్క స్వర్ణాంధ్ర 2047 నుంచి ప్రజల దార్శనిక పత్రం అంటే ఆయన యొక్క ముందు ప్లాన్గా అంటే ముందు చూపుతో 20 ఏళ్ళ కంటే 100 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి స్వాతంత్రం వచ్చి 2047కి అందుకని దీన్ని తీసుకొని ప్రాతిపదిక తీసుకొని ప్రతి ఒక్క ఎంప్లాయ్ అందరూ సమిష్టిగా కృషి చేసి దీన్ని అభివృద్ధి చేయాలని గ్రామ సభల్లో దీన్ని జరపడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు ఈ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసుకొని దాంట్లో 10 ఆప్షన్ చేసుకొని ప్రతి ఒక్కరు అంటే ఒక ఎవరైనా కాదు, ఫార్మర్ అయితేనేమి ఇంటర్మీడియట్ నుంచి పై వరకు చేయమని చెప్పి గవర్నమెంట్ ద్వారా జరుగుతుంది కాబట్టి ఈ గ్రామ సభలు నిర్వహిస్తున్నాము. ప్రస్తుతానికి దంపూర్లో చేస్తున్నాము. అన్ని పంచాయతీలు జరుగుతున్నవి.
నేను విడవలూరు ఎండిఓగా చేస్తున్నాను. ఇవాళ గాదెల దిన్న గ్రామం నందు ఒక గ్రామ సభను నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 విజన్ గురించి ప్రజలకు వివరించడం జరిగింది. దీని ద్వారా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047కి 100 ఇయర్స్ అవుతుంది మన దేశంలో స్వతంత్రం సంపాదించి. ఆ రోజుకి మన ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉండాలా అన్న ప్రజాభిప్రాయ సేకరణ కోసం ప్రభుత్వము ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ అనేటువంటి ప్రోగ్రాన్ని ప్రవేశపెట్టబడింది. ప్రజలు ఫోన్ ద్వారా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే అందులో 11 క్వశ్చన్స్ వస్తాయి. దాని ద్వారా ఒక్కొక్క క్వశ్చన్ ద్వారా విద్యలో ఎటువంటి అభివృద్ధి సాధించాలా, వైద్యంలో ఎటువంటి అభివృద్ధి సాధించాలా, ఆర్థిక రంగంలో ఎటువంటి అభివృద్ధి సాధించాలా, వృత్తి నైపుణ్యాలు ఎలా ఉండాలా, పర్యాటకం ఎలా ఉండాలా, ఇవన్నీ ప్రజలు తమ అభిప్రాయాల్ని ఆప్షన్స్ ద్వారా తెలియజేయవచ్చు. అందుకని ప్రజలకు వివరించి ఫోన్ ద్వారా ఎలా చేయాలా అని ఇక్కడ అధికారులు మేము వివరించడం జరిగింది ప్రజలకి. ప్రజలందరూ ఇంటింటికి వెళ్ళి కూడా వీరు ప్రజల చేత అభిప్రాయ సేకరణ చేయిస్తారు. దాని ద్వారా మన ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉండాలనే అభిప్రాయ సేకరణ జరగడం జరుగుతుంది. Thank you.